Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మష్రూమ్ మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కర్రీ అంటే మాకు చాలా ఇష్టం అనమాట. నాన్వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదండి, స్పెసిఫిక్గా వాళ్ళకైతే ఈ కర్రీ చాలా నచ్చుతుంది. ఈ కర్రీ చపాతీలోకి, పుల్కాలోకి, రోటీలోకి, అలాగే రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు ఈ కర్రీని ఎక్కువ మసాలాలు యాడ్ చేయకుండా సింపుల్ వేలో చేస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు ముందుగానే 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇందులో వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలానే ముందుగానే మష్రూమ్స్ని పై లేయర్ తీసేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ మష్రూమ్స్ను కూడా ఇప్పుడు డిష్లో వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని చిన్న మంట మీద మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒక టమాటోని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ముక్కలను కూడా ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలండి. మళ్ళీ ఫైనల్లో ఈ కర్రీలో వేసుకోవటానికి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ గసగసాలు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని ఈ నాలుగింటిని కలిపి పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఫైనల్లో వేసుకుందామండి. 5 నిమిషాల తర్వాత కర్రీని చూద్దామండి. చూసారు కదా, ఇప్పుడు ఒక అర గ్లాసు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూసారు కదండి, చక్కగా వాటర్ ఎగిరిపోతుంది, కర్రీ దగ్గరకు అవుతుంది అనమాట. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న గరం మసాలాని ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఫైనల్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఒక నిమిషం తర్వాత చక్కగా వాటర్ ఎగిరిపోయి దగ్గరికి అయిపోయింది అనమాట కూర. ఆయిల్ సపరేట్ అయింది కదా, ఇప్పుడు కర్రీ ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదండి, చాలా సింపుల్ వేలో చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చిందండి మీకు? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.